Hi friends, welcome to our channel Modern Vantillu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి రాగి పిండితో ఎంతో హెల్దీ అయిన లడ్డూలు చేసుకుందాము. ప్రాసెస్ స్టార్ట్ చేద్దామా? మనం రాగిపిండి లడ్డూలు చేసుకోవడానికి ముందుగా మనం ఒక కప్పు రాగిపిండి తీసుకోవాలి, ముప్పావు కప్పు బెల్లం, అలాగే జీడిపప్పు అండ్ బాదం కోర్స్గా మిక్సీ పట్టుకున్నాను.
నేతిలో వేయించుకోవటానికి డ్రై ఫ్రూట్స్.
ఇప్పుడు టూ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకోవాలి.
నెయ్యి స్మెల్ మంచిగా వస్తుంది చందనక్క, ఫ్రెష్గా ఉంది.
అవును భూమిక, ఇప్పుడే హోమ్ మేడ్ గీ కదా, మనమే ప్రిపేర్ చేసాం, చాలా మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ ఫ్రై అయ్యాయి, ఒక ప్లేట్లోకి తీసుకుందాం.
ఇప్పుడు అదే కడాయిలో మరో టూ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. ముందుగా తీసుకున్న కప్పు రాగి పిండిని నేతిలో వేసుకొని పచ్చివాసన పోయి మంచిగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. రాగి పిండిలో కాల్షియం ఎక్కువగా ఉంటుంది, బోన్స్కి చాలా బలం. రోజు ఏదో ఒక రూపంలో రాగి పిండిని తీసుకోవాలి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ తీసుకోవచ్చు. ఈ రకంగా చేసుకుంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు.
రాగిపిండి ఫ్రై అయ్యింది. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో మనం ముప్పావు కప్పు బెల్లం తీసుకున్నాం కదా, అది వేసుకోవాలి.
మధ్య మధ్యలో పాకం చెక్ చేస్తూ ఉండాలి, మనకు లేత తీగ పాకం రావాలి. బెల్లంలో ఐరన్ ఎక్కువగా ఉంటుంది. రక్తహీనత ఉన్న వాళ్ళకి చాలా మంచిది, బ్లడ్ తొందరగా పెరుగుతుంది.
ఇప్పుడు మళ్ళీ ఒకసారి పాకం చెక్ చేసుకుందాము. లైట్ తీగ పాకం వచ్చింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
ఇప్పుడు నేతిలో వేయించిన రాగిపిండిలో మన బెల్లం పాకంని కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుకోవాలి. నాకు బెల్లం పాకం సరిగ్గా సరిపోయింది.
ఇప్పుడు మనం కోర్స్గా గ్రైండ్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని ఇందులో వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ తింటే మన బాడీకి చాలా హెల్దీ. దీంట్లో అన్ని రకాల హెల్దీ అయిన ఇంగ్రీడియంట్స్ వాడాము. ఇది ఎంతో హెల్దీ అయిన లడ్డు. అందరూ తప్పకుండా ట్రై చేయండి. మీ ఇంట్లో అందరూ తినండి.
ఇప్పుడు నేతిలో ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకోవాలి. కొద్దిగా చల్లారిన తర్వాత లడ్డూలు చుట్టుకోవాలి. ఇప్పుడు చెయ్యికి నెయ్యి రాసుకొని కొద్ది కొద్దిగా రాగి పిండిని తీసుకుని లడ్డూలా చుట్టుకోవాలి. ఫైవ్ మినిట్స్లో చల్లారిపోయింది. మరీ చల్లగా అవ్వకూడదు, లడ్డు చుట్టడానికి రాదు.
అంతే, ఎంతో ఈజీ అండ్ హెల్దీ అయిన రాగి లడ్డు రెడీ.
రాగిపిండి లడ్డూలు రెడీ అయిపోయాయి. ఇప్పుడు టేస్ట్ చూద్దాం. సూపర్, చాలా బాగా వచ్చాయి. మీరు కూడా ట్రై చేయండి. ఎంతో హెల్దీ, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ తినొచ్చు.
మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏదైనా రెసిపీస్ కావాలంటే కింద కామెంట్ చేయండి.